హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO పెన్షనర్లకు కేంద్రం యొక్క భారీ గుడ్ న్యూస్. ఇక కనీస పెన్షన్ తొమ్మిది వేలకు పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి ఎనిమిదవ పే కమిషన్ విషయంలో ఇప్పటికే కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధంగా ఉంది. ఇక ఇందులో భాగంగా ఇప్పటికే ఎనిమిదవ పే కమిషన్కు సంబంధించిన చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం విషయంలో కూడా త్వర త్వరగా వేగవంతంగా చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం అయితే అందుతుంది. మరి ఈ సందర్భంగా సుదీర్ఘకాలంగా తమ డిమాండ్లను వినిపిస్తున్నటువంటి ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు సైతం కనీస పెన్షన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం తమ డిమాండ్లను అంగీకరించాలని వారు పేర్కొంటున్నారు. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారుల సంఘం ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులను సైతం కలిసి తమ విజ్ఞప్తిని తెలియజేసింది. అంతేకాకుండా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సైతం కూడా కలిసి మెమోరాండం కూడా సమర్పించారు. ముఖ్యంగా కనీస పెన్షన్ విషయంలో న్యాయం జరగాలని, ప్రస్తుతం లభిస్తున్నటువంటి నెలకు వెయ్యి రూపాయల స్థానంలో కనీస పెన్షన్ ఇక ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని డిమాండ్ అయితే వినిపిస్తుంది. దీంతో పాటుగా డిఏ కూడా పెంచాలని పెన్షనర్లు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ కింద ప్రస్తుతం కనీస పెన్షన్ గతంలో కేంద్ర ప్రభుత్వం వెయ్యి రూపాయలుగా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిర్ణయం తీసుకుని కూడా దాదాపు పది సంవత్సరాల పైన దాటిపోయింది. ప్రస్తుతం పెరిగిన ఖర్చులు అలాగే వైద్య ఆరోగ్య ఖర్చుల నేపథ్యంలో ఈ చాలీ చాలని పెన్షన్ ఏమాత్రం వారి కుటుంబాలకు ఆసరా ఇవ్వటం లేదని
ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో వృద్ధాప్య పెన్షన్ సైతం నాలుగు వేల వరకు చెల్లిస్తున్నారు. అలాంటిది ముప్పై సంవత్సరాలకు పైగా సర్వీస్ చేసినటువంటి ఉద్యోగులకు మాత్రం కేవలం వెయ్యి రూపాయల పెన్షన్ ఎలా సరిపోతుందని వారు నిలదీస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా ఎంపీ బసవరాజ్ ఎస్ బొమ్మాయి నేతృత్వంలోని కార్మిక పార్లమెంటరీ స్టాండర్డ్ కమిటీ సమావేశంలో పెరిగిన జీవన వ్యయంలో అనేక రెట్లు పెరుగుదల దృష్ట్యా ఈపీఎస్ కింద కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడాన్ని అత్యవసరంగా పరిగణించాలని మంత్రిత్వ శాఖను కోరింది.
రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో జీవన వ్యయంలో అనేక రెట్ల పెరుగుదల, ఇతర సంబంధిత అంశాలను పరిగణలోకి తీసుకుంటే ఈ మొత్తాన్ని కూడా పెంచే సవరణను తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉందని కమిటీ అయితే కోరింది. గతంలో అదనపు బడ్జెట్ మద్దతును అందించడం ద్వారా ఈపీఎస్ కింద కనీస పెన్షన్ను నెలకు వెయ్యి రూపాయల నుండి రెండు వేలకు పెంచే ప్రతిపాదనను రెండు వేల ఇరవైలో ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదించలేదు. అలాగే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఈపీఎస్ కింద మొత్తం పెన్షనర్ల సంఖ్య డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది ఉన్నారు. వారిలో కనీసం ముప్పై ఆరు పాయింట్ ఆరు లక్షల మంది పెన్షనర్లు ఈ ఆర్థిక సంవత్సరంలో కనీస పెన్షన్ అనేది వెయ్యి రూపాయలు అయితే పొందుతున్నారు.